అందరికీ నమస్తనుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Congress party అధికారంలోకి వచ్చింది 6 గ్యారంటీల మీద. ఆ 6 గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు 13, 13 సబ్ గ్యారంటీలు కాకుండా 420 హామీలు ఉన్నాయి. ఈ హామీలనిచ్చి గద్దెనెక్కి కూర్చున్నది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. 23 నెలల పాలనలో విధ్వంసం తప్ప ఏమీ లేదు అని చెప్పేసి తెలంగాణ జనం ప్రజానికం అనుకుంటా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నది. ప్రజాగ్రహానికి ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ నాయకులు గురిగాక తప్పడం లేదు. కంపల్సరీ ఎన్నికలు వస్తే కర్రు గాల్చి వాత పెడతామన్నట్లుగానే ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో ఉన్నారు, అంత గర్రు మీద ఉన్నారు. మనందరికీ తెలుసు. ఎక్కడ చూసినా మైకులు పెట్టినా ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ మీద అసహనం వ్యక్తం చేసుకుంటా వాళ్ళ భాషలో బుద్ధి చెప్తా ఉన్నారు, సమాధానం చెప్తా ఉన్నారు, వాళ్ళకి కలిగిన ఇబ్బందులు చెప్పుకుంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఏలుబడి వలన తెలంగాణ ప్రజలు. రైట్. ఈ 6 గ్యారంటీలలో ఫ్రీ బస్సు అని చెప్పేసి మహిళలకు ఫ్రీ బస్సు పథకం అని చెప్పేసి ఓ పథకం పెట్టిండ్రు. నెలకు 350 కోట్ల రూపాయలను rtc కి అప్పచెప్తామని అన్నారు. rtc ఏదైతే ప్రభుత్వంలో విలీనం చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం కార్మికులుగా ప్రభుత్వ ఆఫీసర్లుగా వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్ణయించినప్పటికి కూడా ఎన్నికలు వచ్చినాయి. ఆ లోపట ఎటు తేల్చలేకపోయినారు. ఆ లోపు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వంలో విలీనం చేయాలి rtc ని, rtc కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా తీసుకోవాలని చెప్పేసి rtc ఉద్యోగులు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా, ఎన్నిసార్లు వాళ్ళ ఆర్తనాదాలు వినిపించినా కూడా కనీసం పట్టించుకున్న పాపాన ఓలే రాష్ట్ర సర్కార్. ఈ ఫ్రీ బస్సు వల్ల అనర్థాలే తప్ప లాభాలు ఎక్కడా లేవు. రోజు ఫ్రీ బస్ ఎక్కిపోయే మహిళలు కూడా ఈ ఫ్రీ బస్సును తిట్టుకుంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి. ఇలా మాట్లాడుతుంది మంత్రి సీతక్క. ఏమని మాట్లాడుతుంది? మహిళలు ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తే, మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తే ఓర్వలేకపోతా ఉన్నారు. ఫ్రీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే వాళ్ళ కండ్లు ఓరుస్తలేవు. బీఆర్ఎస్ నాయకులు ఓరుస్తలేరు, ఈ ఫ్రీ బస్సు వల్ల చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు, ఓర్వలేకపోతా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతుంది సీతక్క. మరి ఇలా పెరిగిన బస్ ఛార్జీల మీద నోరిప్పదెందుకు సీతక్క? ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుంది, ఒక ఇంట్లో ఒకటే సంసారం ఉంటుంది. భర్తకు ఒక అకౌంటు, భార్యకు ఒక అకౌంటు, లేకపోతే భర్త ఒక దగ్గర పైసలు దాపెట్టుకునుడు, లేకపోతే భార్య ఇంకొక దగ్గర పైసలు దాపెట్టుకునుడు ఉండదు కదా. సంసారం అన్నాక ఒకటే అకౌంట్ ఉంటుంది. మిడిల్ క్లాస్ మధ్యతరగతి పేద కుటుంబాలకైతే ఇంకా రూపాయి రూపాయి కూడబెట్టుకున్నా, లేకపోతే రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకున్నా భర్తకు తెలియకుండా భార్య దాయేది, భార్యకు తెలియకుండా భర్త దాయేది, ఒకటే సంసారం ఉంటుంది. ఇలా మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చి దానికి డబల్ మొగోళ్ళ నుంచి వసూలు చేస్తాండ్రు కదా.
ఫ్రీ బస్సులు తక్కువ చేసిండ్రు, పైసల బస్సులు ఎక్కువ చేసిండ్రు. ఫ్రీ బస్సులు 2 వస్తే పైసల బస్సులు 4 వస్తున్నాయి, లేకపోతే 6 వస్తున్నాయి, అంతకు మించి 10 కూడా వస్తున్నాయి పైసల బస్సులు. ఎదురు చూసి ఎదురు చూసి ఇక రావేమో ఈ జనాన్ని చూసి ఆఖరికి మహిళలు కానీ లేకపోతే బస్సులలో ప్రయాణించేటోళ్ళు కానీ ఆ ఫ్రీ బస్సు రాకపోతే రాకపోతే మానే ఇక మేము ఈ పైసల బస్సులనే ఎక్కిపోతాము అని చెప్పేసి ఎక్కిపోతా ఉన్నారు. ఒకరి మీద ఒకరు వాడు తన్నుకునుడు, గుద్దుకునుడు ఇట్లాంటి ఎన్నో చూసినాం. దీని మీద కూడా మాట్లాడినరు. ఆ ఫ్రీ బస్సులో కొట్టుకున్న వాళ్ళందరూ బీఆర్ఎస్ పైసలు ఇస్తేనే కొట్టుకున్నారు, వాళ్ళు పేడ్ ఆర్టిస్టులే అని మాట్లాడిర్రు. మొత్తం మీద వాళ్ళది ఏంటంటే కుక్కతోకకు రాయి కడితే చక్కగా అవుతుంది అన్నట్లు ఎవరు రోడ్డు మీదకి వచ్చినా, ఎవరు ధర్నాలు చేసినా, ఆఖరికి సీటు కోసం మహిళలు జుట్లు పట్టుకొని పంచాయతీ పెట్టుకున్నా కూడా దానికి కూడా బీఆర్ఎస్ నాయకులు పైసలు ఇచ్చిండ్రు, అందుకే వాళ్ళు కొట్టుకున్నారు, జుట్లు పట్టి సిగపట్లు పట్టుకున్నారు అని చెప్పేసి చెప్పే కాడికి దిగజారిపోయినరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పండుగలు వస్తే బస్ ఛార్జీల బాధుడు ఉన్నది, పండుగలు వస్తే బాధుడే బాధుడు. 200 ఉన్న టికెట్ 400 అవుతుంది, 400 ఉన్న టికెట్ 800 అవుతుంది. ఇట్లా 50% 60% బస్ ఛార్జీలు పెంచుకుంటానే పోతా ఉన్నారు. ఏమీ లేదు, rtc అప్పులలో కూరుకొని పోయింది. rtc కార్మికులకు ఇవ్వాల్సిన ఇస్తలేరు. ఇప్పటికీ 8,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయట. 350 కోట్ల రూపాయలు నెలకి ఇవ్వాల్సింది ఉండగా ఇచ్చిన కాడికి కూడా ఇచ్చినవి కూడా ఒక నెల 150 కోట్లు, ఒక నెల 180 కోట్ల, 2-3 నెలలు కూడా గవ్వే ఇచ్చిండ్రట. rtc కార్మికులు ధర్నా చేస్తే, సమ్మె చేస్తే ఎస్మా చట్టం తీసుకొచ్చి rtc కార్మికులను తొలగిస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు సమ్మె విరమించుకునేటట్లు చేసిరు, వాళ్ళు సమ్మె స్టార్ట్ చేయకముందే. ఇగో ఇట్లాంటి పరిస్థితులు తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు ఆటో డ్రైవర్ల బలవన్ మరణాలు 100కు మీదనే పెరిగినాయి. నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సిరిసిల్లలో ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ ఆటో డ్రైవర్ను మందలించిండ్రు, పరామర్శించిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 100కు మీదనే ఆత్మహత్యలు చేసుకున్నారు ఆటో డ్రైవర్లు. ఈ ఫ్రీ బస్సు ద్వారా బతుకు భారమై కుటుంబ బండిని నడపలేక, ప్రోత్సహించలేక, నిజంగా పోషించలేక బలవన్మరణానికి పాల్పడ్డారు ఈ ఫ్రీ బస్సు వల్ల. ఇప్పుడు ఏపీలో ఫ్రీ బస్సు పెట్టి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, అవి ఇస్తా ఉన్నారు. మరి అంతకంటే ముందుగానే మొదలు పెట్టబడ్డ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఆటో డ్రైవర్లను ఎందుకు ఆదుకుంటలేరు? 12,000 రూపాయలు నెలకు ఆటో డ్రైవర్లకు ఎందుకు ఇస్తలేరు? అవి ఇస్తలేరు. ఇటు బస్ ఛార్జీలు పెంచుతుండ్రు, కానీ మొన్నటి వానలకు వరదలకు రోడ్లన్నీ మొత్తము ప్యాచెస్ ప్యాచెస్ లేచిపోయినాయి. ఏడవైనా అడుగడుగున ఒక గుంత, బంపర్ టు బంపర్ కదలాల్సిన పరిస్థితి. మొన్న ఒక rtc ఎలక్ట్రికల్ బస్సు రోడ్డు మీద పడ్డ గుంతలు ఏవైతే ఉంటాయో ఆ గుంతలల్లో దిగబడ్డది, మనం చూసినాము. అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఈ ప్యాచెస్ భర్తీ చేస్తలేరు, ఈ ప్యాచెస్ పూడుస్తలేరు, రోడ్లు మరమ్మతుల కార్యక్రమాలు చేపడతలేరు. కానీ బస్ ఛార్జీలు మాత్రం అడ్డగోలుగా పెంచుకుంటా పోతా ఉన్నాం. ఓసారి టోల్ ట్యాక్స్లను పెంచుతారు, ఓసారి పండుగలు వచ్చినాయి అని చెప్పేసి పెంచుతారు, ఓసారి ఉట్టిగానే పెంచుతారు, ఓసారి భారం ఎక్కువైతుందని పెంచుతారు. ఇప్పుడు సిటీలో ఆల్రెడీ బస్ ఛార్జీలు పెంచిండ్రు. ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అన్న స్టేజ్ అని చెప్పేసి 5 రూపాయలు 10 రూపాయలు 20 రూపాయలు అట్లా పెంచుకుంటా పోయిర్రు. దానివల్ల అంట పెంచి వారం కాలే, మళ్ళీ ఇప్పుడు అన్ని బస్సులలో ఛార్జీలు పెంచుతామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. దాని మీదనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి harish rao కావచ్చు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కావచ్చు, thalasani srinivas yadav, sabhitha indra reddy, padma rao గౌడ్, ఇట్లా మొత్తం అందరూ చాలా మంది బస్ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. బస్ భవన్ని ముట్టడించి ఆ ఎండి ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ పెరిగిన బస్ ఛార్జీలు తక్కువ చేసి ప్రజలకు భారాన్ని తగ్గించుర్రి అని చెప్పేసి ఒక వినతి పత్రాన్ని ఇద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇలా పొద్దుగాల 9ంటికే బస్ భవన్ చేరుకునేది ఉండే, కానీ వాళ్ళు లేవకముందే పోలీసులు అక్కడికి పోయి హౌస్ అరెస్టులు చేసుకొని కూర్చున్నారు. బీఆర్ఎస్ నాయకులను హౌస్ అరెస్టులు చేసుకొని కూర్చున్నారు. ప్రజాస్వామ్యం ఏది, ప్రజాస్వామ్యం ఏది, రాజ్యాంగం పేరుకు రాహుల్ గాంధీ గారు మాత్రం రాజ్యాంగ బుక్ పట్టుకొని ప్రతిభ పట్టుకొని బిల్డప్లు ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రము వాళ్ళ కనుసన్నల్లో నడిచే రేవంత్ రెడ్డి, ఇప్పుడు కనుసన్నల్లో నడతలేరట, ముచ్చట తెలియదు, కానీ వాళ్ళ కనుసన్నల్లో నడిచే రేవంత్ రెడ్డి మాత్రం ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి ముందడుగు పోతా ఉన్నాడు. ప్రశ్నించే గొంతుకలు కానీ లేకపోతే ప్రజాస్వామ్యాన్ని హరిస్తా ఉన్నాడు. ఇట్లా భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా చేస్తా ఉన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది, అన్ని విధాల అన్ని హక్కులు ఉంటాయి. భారత రాజ్యాంగం అన్ని విధాల హక్కులు కల్పించింది. ఇలా హక్కులను హరిస్తూ, హక్కులను కాలరాస్తూ, హక్కులను తుంగలో దొక్కుతూ, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతూ ముందడుగు పోతా ఉన్నాడు, పాలన చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఒక తుగ్లకు పాలన అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఈ పెరిగిన బస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని తక్కువ చేయరి అని చెప్పేసి బస్ భవన్ ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నారు. పొద్దుగాల పొద్దుగాలనే పోలీసులు వాళ్ళ ఇల్లు చుట్టూరా ఏరి హౌస్ అరెస్టులు చేసిర్రు. మాజీ మంత్రి harish rao ఇంటి చుట్టూ పోలీసులే, KTR ఇంటి చుట్టూ పోలీసులే, ఇంకా బీఆర్ఎస్ నాయకుల ఇండ్ల చుట్టూ పోలీసులే. మొత్తం పోలీసుల మోహరింపు చర్యలతోనే ముందడుగు పోయింది పొద్దుగాలు లేస్తా ఉంటే. ఇక లా అండ్ ఆర్డర్ ఏడనన్నా కంట్రోల్ తప్పని అవసరం లేదు. లా అండ్ ఆర్డర్ పట్టుకునే ముచ్చటనే లేదు. ఉన్న పోలీసులందరినీ, ఉన్న రక్షణ సిబ్బందిని అందరినీ ఈ బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల చుట్టూ వాళ్ళు ఎటు పోకుండా, వాళ్ళు ప్రశ్నించకుండా, వాళ్ళు పెట్టుకున్న కార్యక్రమాలు ముందడుగు పోకుండా వాళ్ళ చుట్టూ ఒక కంచెలాగా పోలీస్ కంచెని ఏర్పాటు చేస్తే అయిపోతుంది, హౌస్ అరెస్టులు చేస్తే అయిపోతుంది. ఇక లా అండ్ ఆర్డర్ ఏడనన్నా పోనీ అయిపోతుంది. రక్షణ కరువైంది, రక్షణ మీద పెడతలేరు దృష్టి.
హోంశాఖ మంత్రిగా కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు. మరి ఈ పరిస్థితి ఉన్నది. మొత్తం మీద ఎట్టకేలకు పోలీసు బందోబస్తును దాటుకొని మరి హౌస్ అరెస్టులను దాటుకొని మరి బస్ భవన్ చేరుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, మాజీ మంత్రి harish rao, thalasani srinivas yadav, వీళ్ళందరూ బీఆర్ఎస్ నాయకులు. rtc ఎండీని కలిసి ఆ పెంచిన బస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో, బస్ భవన్లో పెంచిన బస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అది తగ్గించాలి అని చెప్పేసి ఈ వినతి పత్రం ఇచ్చేందుకు పోయిన. మొత్తం మీద bus bhavan వద్ద మాత్రం తీవ్రమైన ఉద్రిక్తత ఉన్నది. మీడియా వాళ్ళని లోపలికి అలో చేయట్లేదు. మీడియా వాళ్ళకు పోలీసులకు వాగ్వాదం ఏర్పడ్డది. లోపలికి పోనీయట్లేదు, వార్తను కవర్ చేయట్లేదు, వాయిస్ వినిపించట్లేదు. సోషల్ మీడియాను కూడా వాడుకోవాలని చూస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే మళ్ళీ రేపటి నుంచి ఏం మాట్లాడతారు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు? ఇగో ఫ్రీ బస్ పెడితే వాళ్ళ కోరవబుద్ధి అయితే లేదు, అందుకే ఇట్లా లొల్లి చేస్తారు, ఇట్లా ధర్నాలు చేస్తారు అని చెప్పేసి మాట్లాడతారు. ఏదవ్వా ఫ్రీ బస్ ఏడగనబడుతున్నది? చెప్పినా కదా, ఈ చేత్తోనిచ్చి ఈ చేత్తోని లాక్కుంటా ఉన్నారు, ఇంకేమీ లేదు. ఆయన మన నుంచి వసూలు చేసిన పైసలు మనకు పెడతలేరు. వేరే రాష్ట్రాలలో ఎన్నికలు అయితే ఆడికిపోతా ఉన్నాయి మన తెలంగాణ పైసా. కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధిష్టానానికి పార్టీ ఫండు లెక్కపోతా ఉన్నది మన తెలంగాణ పైసా. మొత్తం మీద ఇట్లా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజల ప్రయోజనార్థం, తెలంగాణకు మంచి చేద్దాం, తెలంగాణకు మంచి కోరదాం అనేది లేదు. తెలంగాణ ప్రజలకు మంచి చేయాలని యావసో ఏడ కనబడతలేదు. మొత్తం మీద తెలంగాణ ప్రజలను ఆగం చేసింది 23 నెలల పాలనలోనే కాంగ్రెస్ పార్టీ. ఎంత ఆగం చేసిందంటే ఆఖరికి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కరడు కట్టుకొని తిరిగిన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే కాడికి చేరుకున్నది కాంగ్రెస్ పాలన. రైతులకు తిప్పలే, గురుకుల విద్యార్థులకు తిప్పలే, గురుకులంలో పనిచేసే గెస్ట్ లెక్చరర్లకు తిప్పలే, నిరుద్యోగులకు తిప్పలే. సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాట తప్పిర్రు. ప్రభుత్వ ఉద్యోగులకు తిప్పలే, అంగన్వాడీ టీచర్లకు తిప్పలే, ఆశా వర్కర్లకు తిప్పలే, ఇలా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా తిప్పలే. 7-8 నెలల నుంచి జీతాలు లేక వాళ్ళు ఏం చేయాలనో తెలియక పండుగ కూడా పస్తులుండే పరిస్థితి ఏర్పడ్డది. ఇంత చక్కదనంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ పాలన తెలంగాణ రాష్ట్రంలో. అడ్డంకులు దాటుకొని ఆ బస్ భవన్కు చేరుకున్నారు. బస్ భవన్ దగ్గరనైతే మాత్రం భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు, భారీగా పోలీసులు మోహరించిండ్రు. ఇప్పటికే sabhitha indra reddy కావచ్చు, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలను అరెస్టు చేసిండ్రు పోలీసులు. సుధీర్ రెడ్డి కావచ్చు, వీళ్ళను అరెస్టు చేసి పోలీసు వ్యాన్లో ఎక్కించుకొని పోయిండ్రు పోలీసులు. ఇప్పటికే చాలా మందిని బీఆర్ఎస్ నాయకులను, మన్నె క్రిషాంక్ కావచ్చు, ఇటు పోతే చాలా మంది బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేసుకొని తీసుకొని పోతా ఉన్నారు. ప్రశ్నించే హక్కు లేదా? ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరు ఏం చేసినా పెరిగిన బస్ ఛార్జీలు తగ్గేదాకా, పెంచిన బస్ ఛార్జీలు తగ్గేదాకా, ఎన్నిసార్లు పెంచుతారో ఏడాదికి ఇది మూడోసారి బస్ ఛార్జీలు పెంచడం.
ఒక హద్దు ఉంటుంది. గతంలో పైసలు పెరుగుతూనే కొట్లాటలు చేసిన వాళ్ళు ఇలా ఏకదం 50% అంటే 100 రూపాయలు ఉన్న టికెట్ 200 రూపాయలు అయినప్పటికి కూడా మాట్లాడద్దు, మందలియద్దు, ఖండించద్దు, ప్రశ్నించద్దు అంటే అప్పుడో న్యాయం ఇప్పుడో న్యాయమా? 10 పైసలు పెరిగితే గతంలో లొల్లి పెట్టిర్రు, పెడబొబ్బలు పెట్టిర్రు, ఏమిచ్చిర్రు అని చెప్పేసి మాట్లాడతారు అని అంటే దానికి కూడా మాజీ మంత్రి harish rao సమాధానం చెప్పిండ్రు. 9,000 కోట్ల రూపాయలను ఇచ్చినామని చెప్పేసి మీరు ఏమిచ్చిర్రు, ఇలా 8,000 కోట్ల రూపాయల బకాయిలు పెట్టిర్రు అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ను కూడా గట్టిగా నిలదీసిండ్రు మాజీ మంత్రి harish rao. మొత్తం మీద బస్ భవన్ చేరుకున్నారు. ఎట్టకేలకు ఎన్ని అడ్డంకులు పెట్టినా, హౌస్ అరెస్టులు చేసినా, పోలీసు బందోబస్తులు ఏర్పాటు చేసినా, వాళ్ళని ఎక్కడికి కదలనీయకుండా మొసమర్రనీయకుండా చేసిన పోలీసు బందోబస్తును దాటుకొని మరి పోలీసు బలగాలను దాటుకొని మరి బస్ భవన్ చేరుకున్నారు మాజీ మంత్రి Harish Rao, BRS working president KTR, ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు. చూద్దాం మరి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఏమన్నా ప్రభుత్వంలో చలనం ఉంటుందా, rtcలో చలనం ఉంటుందా, పెరిగిన బస్ ఛార్జీలు తగ్గిస్తారా తగ్గియరా చూద్దాం. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana.